హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మా చిన్న అత్తన మా చిన్నమ్మాయి అయితే వచ్చారండి. కొడుకు కోళ్ళు ఏం చేస్తున్నారు, మనోళ్ళు మిగ్గాలు మళ్ళీందంట. ఇంక మొన్న తిట్టొచ్చా అత్త, ఎప్పుడు మేమే మొత్తం, మీరు అసలు రారేంది మా హాడకని. ఇంక అందుకని ఇలా వచ్చారు. హాయ్ చెప్పండి అత్త మామ.
అండి.
అను కూడా చెప్పు.
నేను చెప్పాను.
ఏం కూర ఏమన్నాం?
మటను.
మటను.
మటన్ కర్రీ అండి. ఇంకా మా అత్తమ్మ మాయచ్చారని చెప్పేసి ఇంక కర్రీ అయితే వండాము. ఇంకా అదేవిధంగా పెద్దత్తను పెద్ద మాయలు కూడా వచ్చారు కదా, వాళ్ళని కూడా ఫోన్ చేసాం. సాహస్ బాబుకి స్నానం అవి చేపించి ఇంకా వస్తామన్నారు. ఇంకా అందరూ వస్తే ఒకసారిగా తిందాం అనుకున్నాము. మాయ అయితే ఇంకింద అసలే భోజనం అవి చేసింది. సాహస్ బాబుకి స్నానం అవి చేపించి వస్తాంలే అని చెప్పారు. ఇంకా వాళ్ళు అయితే భోజనం చేస్తా ఉన్నారు. ఏం చేస్తున్నాము మీ ఇంటికాడ?
టీవీ చూస్తుంది.
మహేంద్ర వాళ్ళు ఎప్పుడు వస్తారంట?
మహేందర్ రేపు వస్తాడు.
రేపా? దీవెనా?
దేవినేమో 2-3 రోజులు అన్నది.
4వ తారీఖు వచ్చిద్దండి. ఈరోజు 1వ తారీఖు కదా. బాబు అయితే సుహాస్ని స్నానం చేపిస్తా ఉన్నాడు. సరే తినండి, ఇంకా అన్నం ఉంది, కూర ఉంది, పెడతాను.
మా కోడలు సూపర్ వండిందండి కూర.
కూర ఎత్తటి
దోసకాయ వేసింది మటన్లో.
మటన్లో అయితే దోసకాయ పెట్టానండి.
ఈసారి అన్నం పెట్టకు.
అన్నం కొద్ది పెడతా, మాయకైతే కొంచెం అన్నం అను.
తిని ఇంకొకసారి.
ఓకేనండి, ఇంకా మా చిన్నమ్మ వాళ్ళు వచ్చారు. అలానే ఇంకా మా అమ్మ కూడా వస్తూ ఉన్నారు. ఇంకా మా చిన్నమ్మలు భోజనం చేయడం కూడా అయిపోయింది. ఇంకా మా అమ్మని కూడా భోజనానికి పిలిచాను అనమాట ఈరోజు. అంటే మొన్నే కదా వచ్చింది ఇంకా ఊరు నుండి.
కుదిరిందా?
నాకు తెలిసింది.
ఎప్పుడు వచ్చారమ్మా?
ఏందమ్మో ఇంటికల్లు కూడా రాలేదు, ఎప్పుడు వచ్చారు ఏంది?
కూర్చో.
వాడేడి? మా తాత, మా ఈ తాత, ఇయ్య తాత, మా తాత రేపొత్తడు రేపొత్తడు అంటాడు పొద్దున రాత్రి.
ఏ తాత?
సాహస్ గడు ఉదయం వెళ్ళాడు వాళ్ళ తాతయ్య కాడికి, ఇప్పుడు వస్తున్నాడు. భయం భక్తి లేదు అసలు కాడికి.
సరేనండి, మా ఇంటికి అయితే ఇంక అత్తమానం మాయ అయితే వచ్చారు కదా. ఉదయం నుంచి సాహస్ బాబు వాళ్ళ తాత దగ్గరే ఉన్నాడండి. సుహాసిని కాడ లేకపోయలేక సుహాసిని చూడు వాళ్ళ అన్న మీద పడి ఇంకా ముద్దులు ఎలా పెడతా ఉందో. ఇంకా అత్తమ్మ మాయ వస్తే సాహస్ బాబు అయితే మా దగ్గరే ఉండడండి. స్కూల్ నుంచి వచ్చి ఇంక అటు నుంచి అటే వాళ్ళ తాతయ్య కాడికి వెళ్ళాడు. ఇంకా అత్తమ్మోళ్ళు, చిన్న అత్తమ్మోళ్ళు, పెద్ద అత్తమ్మోళ్ళు మేమందరం కలిసి అయితే చాలా అయితే చాలా హ్యాపీగా ఉందండి. ఇద్దరు పిల్లలు అయితే ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా అత్తమ్మ మేమంతా ఇంకా ఆ మాట ఈ మాట మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇంకా జాగ్రత్తగా ఉండు రాజీ, వేడొస్తులు అయ్యి తినమాకు, ఇంకా ఆరోగ్యంగా ఉంటుందా, చూయించుకొచ్చుకుంటున్నావా, స్కానింగ్లో ఏం చెప్పారు, అబ్బాయి ఏం చెప్పారు, అమ్మాయి ఏం చెప్పారు అని చెప్పేసి అయితే అత్తమ్మ అయితే అడుగుతూ ఉందండి. ఇంకా అదే అత్తమ్మ మొన్న అయితే సుహాసినికి చూయించుకుని వచ్చాం కదా, ఇంకా ఈ పాలల్లో పొడి ఇచ్చారు, అది తాగుతున్న కాడి నుంచి ఆకలి అవుతా బాగుంటుంది అమ్మాయి, అన్నం కూడా బాగా తింటుందని చెప్పాను.
సరే మరి ఇంకిద్దరు పిల్లలకి భోజనం పెట్టేసి పాలు తాపండి అందుకని చెప్పేసి పాలు అయితే తాపుతున్నానండి పిల్లలకైతే. ఇంకా నువ్వు కూడా డైలీ పాలు తాగు రాజీ అని చెప్పేసింది అత్తమ్మ అయితే. అన్నం అయితే ఒక పక్క అయితే ఉడుకుతూ ఉందండి. మా అయ్య అయితే ఇంకా సెల్ చూస్తూ ఇంకా అటు మళ్ళీ కూర్చున్నాడు. ఇంకా చిన్న అత్తలు రేపు దీవెన కాపురానికి రావాలి కదండి. ఇంకా అత్తమ్మోళ్ళు ఏం చేయాలి అయ్యి అని చెప్పేసి వాళ్ళిద్దరు తోడుకోడలు అయితే మాట్లాడుకుంటూ ఉన్నారు. ఈలోపు అయితే ఇంకా సాహస్ బాబుకి సుహాసినికి నేనైతే పాలు తాపుతూ ఉన్నానండి. ఇంకా అలానే ఇంక సుహాసిని ఏమో సాహస్ బాబుకి ఎక్కువ తాపానని చెప్పేసి అమ్మ ఏడుస్తుంది. ఇంకా కాపురం గురించి దీవెన వాళ్ళ గురించి అయితే ఇంకా ఆ మాట ఈ మాట మాట్లాడేసుకొని తోడుకోడళ్ళు అన్నల తమ్ముళ్ళు అయితే ఇంకా చిన్న అత్తమ్మలు అన్నారు, ఇంకా మేము కూడా వెళ్ళొస్తాం రాజీ వచ్చి ఎంతసేపు అయిందిగా అని చెప్పేసి అంది. సరే అత్తమ్మ జాగ్రత్త పండి, ఇంకా ఉదయం వస్తారు కదా ఇంకా అప్పుడు మాట్లాడుకుందాంలే మరి ఏమేం చేద్దాం ఏందని చెప్పేసి మేము కూడా ఒక మాట చెప్పామన్నమాట. ఇంకా అలా అండి. ఇంకా మిడిల్ క్లాస్ వాళ్ళు ఇంక ఇలా మాట్లాడుకుంటూ ఉంటాం. ఓ ఫంక్షన్ చేయాలనుకుంటే ఇంకా దాని గురించే పదే పదే ఇంకా ఆలోచిస్తూ మాట్లాడుకుంటూ ఉంటామండి. సాహస్ బాబు స్కూల్లో ఏమేం చేశాడా అని చెప్పేసి మొత్తం అయితే వాళ్ళ నాయనమ్మ వాళ్ళకి చెబుతుంటే సిగ్గుపడుతూ ఉన్నాడు. మా మనోడు బాగా చదువుకుంటున్నా అని చెప్పేసి వాళ్ళు అనేసుకుంటున్నారండి. సరే అండి, ఇంక సాహస్ బాబు గురించి ఇంకా అలా మాట్లాడుకుంటూ ఉంటే ఇంక చిన్నత్తమ్మను చిన్నమాయ అయితే ఇంక బయలుదేరి అయితే వెళ్ళిపోతూ ఉన్నారండి. మళ్ళీ అక్కడ అమ్మమ్మ ఉంది కదా, ఇంకా అమ్మమ్మకి అన్నమే పెట్టాలి, ఇంక టీవీ చూస్తుందని చెప్పేసి వాళ్ళు అయితే వెళ్ళిపోయారండి. ఇంకా సాహస్ బాబుకి సుహాసినికి పాలు తాపేసేసి ఇంకా మాటల్లో అయితే ఇంకా అన్నం కూడా ఉడికేసింది కదండి. ఇంకా అత్తమ్మ మాయకైతే ఇంకా అన్నం పెట్టేయాలి. ఇంకా అన్నం అయితే నీరు దిగుతూ ఉంది. ఇంకా బావ అయితే ఇంకా లైట్లు ఆపామండి, ఎందుకంటే పురుగులు పడుతున్నాయని చెప్పేసి. అత్తమ్మ మాయకి ఇంకా అన్నం పెడుతుంటే లైట్ అయ్యేసాడు. ఇంకా అన్నం అయితే బాగా నీరు దిగేసింది కదండి. ఇంకా అత్తమ్మకి మాయకి భోజనం వడ్డిచ్చేస్తున్నాను. ముందుగా అయితే మొన్నటి రోజున నేను బుజ్జి కలిసి ఇంకా చికెన్ పికిల్ అయితే చేసాం కదండి. ఇంకా అది అత్తమ్మను మాయ ఇంకా టేస్ట్ చేసి ఎలాగుందో ఉప్పు అయి సరిపోయినాయి అని చెప్పేసి ఇంక చెబుతారని చెప్పేసి ముందుగా అయితే వేడి వేడి అన్నంలోకి అత్తమ్మ మాయకైతే చికెన్ పికిల్ అయితే వేసానండి. ఇంకా అలానే మటన్ కర్రీ వండితే ఇంకా అత్తమ్మకి మాయకి కూడా ఇంకా దోసకాయ వేసి వండాను ఉదయాన్నే. కథ అయితే పెడుతున్నాను. ముందైతే చికెన్ పికిల్ ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పండి అత్తమ్మ, మళ్ళీ రేపు పార్సిల్ పంపించాలి అని చెప్పాము. సరే అని చెప్పేసి ఇంకా మాయ అయితే మంచినీళ్ళు నేను ప్లేట్ అన్న మంచినీళ్ళు చేయగడుక్కోవాలని చెప్పేసి లేక మాయకైతే ఇంక మంచినీళ్ళు అయితే ఇస్తున్నానండి. సాహస్ బాబు సుహాసినేమో మా తాత మా తాత అంటే మా నాన్న మా నాన్న అని అంటా ఉన్నారండి. వాళ్ళిద్దరు అయితే మామూలు కాదు, వాళ్ళ తాత కోసం అనుకుంటున్నారు. ఇంకా వాళ్ళిద్దరికైతే మంచినీళ్ళు అయితే పెట్టాను, భోజనం అయితే చేస్తున్నారు. ఎలా ఉంది మాయ, ఉప్పు సరిపోయినాయి అంటే ఇంక అన్నీ బాగా సరిపోయినాయి. ఇంకా ఉప్పు ఏమి వేయమాకండి బాగానే సరిపోయింది అంటే ఇంకా చికెన్ పచ్చడిలోకి ఇంకా అలానే ఇంకా మటన్ కర్రీ కూడా ఏమంటే ఇంకా ఇద్దరికి వేసి ఇంకా అన్నం తింటా ఉన్నారు. కిలో సుహాసినికి సాహస్ బాబు కూడా పెరుగన్నం అయితే ఇంక బాగా కావాల్సిందని చెప్పేసి పెరుగన్నం వేసి కలుపుతూ ఉన్నాను.
బావా ఇంక పెరుగు ప్యాకెట్ అనో థమ్స్అప్ ఒకటి తీసుకొని రా అత్తమ్మ కను మోయకంటే. ఇంక అత్తమ్మంది నేను తాగనులే, మోయకే తెచ్చియండి, చిన్న థమ్స్అప్ ఒకటను పెరుగు ప్యాకెట్ తీసుకురమ్మని చెప్పేలేక బావ అయితే తీసుకొచ్చాడండి. కాయ తీసుకురాగానే ఒక ఊపునైతే సాస్ బాబు ఇంక లగెత్తుకుంటా పోయి తీసుకుపోయి వాళ్ళ తాతయ్యకి ఇస్తున్నాడు థమ్స్అప్ అయితే. అత్తమ్మ మాయ అయితే భోజనం చేసి అయితే వెళ్ళారండి. ఇంక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. చాలా హ్యాపీగా ఉంది.
1 వీక్ తర్వాత ఇంకా చూడండి కొరమేను చేపల పచ్చడి అయితే ఎలాగుందో, సూపర్గా ఉంది. టేస్ట్ చేసాను అనమాట, ఉప్పు సరిపోయిందో లేదని చెప్పేసి. ఈరోజు ఇంకా మన సబ్స్క్రైబర్స్ అందరికీ పార్సల్ పంపించాలని చెప్పేసి హీట్ మిషను, తర్వాత వచ్చేసి వెయిట్ మిషను అన్ని దగ్గర పెట్టుకొని ఇంకా ప్యాకింగ్ చేస్తాను అనమాట. మీరు కావాలనుకుంటే ఇంకా కొరమేను చేప కావాలనుకుంటే ఆర్డర్ చేసుకోవచ్చు, సరేనా? చాలా టేస్ట్గాను సూపర్గా ఉంది. ఇంకా 1 వీక్ అవుతుందన్నమాట. మనం ఫస్ట్ వేసినప్పుడు కొంచెం నూనె నూనెగా ఉంది కదా, ఇప్పుడు కొంచెం నూనె పీల్చేసి ఇంకా సరైన కొలతలతో సూపర్గా ఉందన్నమాట. చూడండి ఎలాగుందో. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ చేసుకోండి, ఓకేనా?